నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్లో దినార్ రేటు విలువ గురించి తెలుసుకున్నా ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై ఐదు రూపాయల డెబ్బై ఐదు పైసలుగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల నాలుగు వందల తొంభై తొమ్మిది ఫిల్స్ అయితే మనం జీల్చాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై నాలుగు దినార్ల తొమ్మిది వందల తొంభై ఫిల్సు ఇరవై వేల రూపాయలకు అరవై తొమ్మిది దినార్ల తొమ్మిది వందల ఎనభై ఫిల్సు ముప్పై వేల రూపాయలకు నూట నాలుగు దినార్ల తొమ్మిది వందల డెబ్భై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట ముప్పై తొమ్మిది దినార్ల తొమ్మిది వందల అరవై ఫిల్సు యాభై వేల రూపాయలకు నూట డెబ్భై నాలుగు దినార్ల తొమ్మిది వందల యాభై ఫిల్స్ లక్ష రూపాయలకు మూడు వందల నలభై తొమ్మిది దినార్ల తొమ్మిది వందల ఫిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై ఆరు రూపాయల పదకొండు పైసలుగా ఉంటే నిన్నటికి ఈ రోజుకి ముప్పై ఆరు పైసలు తగ్గి ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై ఐదు రూపాయల డెబ్బై ఐదు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి అలాగే ఈరోజు కువైట్ దినార్ రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు ఈ ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న హింద్